హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 7వ తారీఖు మంగళవారం. మొత్తం మీద సెన్సెక్స్ 78,000 మార్కు పైన అయితే క్లోజ్ అయింది. అన్ని ఇండిసెస్ కూడా గ్రీన్లోకి రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఓవరాల్గా క్యాండిల్ స్టిక్స్ ఏం చెప్తూ ఉన్నాయి అండ్ ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేకపోతే స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అండ్ బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ చేశారనేది కూడా ఒకసారి చూద్దాం. బిఫోర్ that మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ సెక్టర్ పర్ఫార్మెన్స్లో oil and gas, media entertainment అనేది సిగ్నిఫికెంట్ గెయినర్స్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి కూడా మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ సెక్టార్ ఏదైతే ఉందో అది అండర్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే మిగతా అన్ని బుల్లిష్గా ఉంటే కూడా వీటిల్లో పెద్దగా మూమెంట్ లేదు. అండ్ ఇప్పుడు కొంచెం సైన్ అనేది చూపిస్తుంది అనమాట రికవరీ అనేది. అందుకని ఇటువంటి సమయాల్లో ఏంటంటే మంచి క్వాలిటీ స్టాక్స్ ఏదన్నా ఉంటే కూడా మనం లాంగ్ టర్మ్ కోసం కొద్ది కొద్దిగా గ్రాడ్యువల్గా యాడ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఇక అయితే నిన్నటిదాకా చాలా సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా ఉన్న IT కొద్దిగా కాషియస్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. I think 9వ తారీఖు అనుకుంటా, ఎందుకంటే ఈ మంత్లో రిజల్ట్స్ అనేది రాబోతూ ఉన్నాయి కాబట్టి IT కంపెనీలన్నీ దాదాపుగా రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాయి. సో నిపుణులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే పెద్దగా ఎక్స్పెక్ట్ చేసినంత మూమెంట్ కానీ రిజల్ట్స్లో ఉండకపోవచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అందుకని ఐటీలో ఏంటంటే అంత మూమెంట్ అనేది కనిపించలేదు. HMPV virus ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఇది నిజానికి భయపడే అంత సివియర్ అయితే కాదు. ప్రాబ్లీ ఏదన్నా అక్కడక్కడ చిన్నపిల్లలు కానీ అట్లా ఏదన్నా సివియర్ ఉండి ఉండొచ్చు కానీ బట్ బ్రాడర్ వేలో మన పాపులేషన్ ఎక్కువగా ఉన్న కంట్రీలో అంత తొందరగా ఏంటంటే భయపడాల్సిన వైరస్ ఏం కాదని చెప్పేసి నిపుణులు చెప్తూ ఉన్నారు. దీనికి నివారించడానికి ఏంటంటే క్రౌడ్ నుంచి మనం దూరంగా ఉండటం, మంచిగా శుభ్రంగా చేతులు కడుక్కోవడం కానీ ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించామంటే ఇది నార్మల్ జలుబులాగా దగ్గులాగా రావడం తగ్గిపోవడం అనేది జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ మార్కెట్ అయితే ఈరోజు ఈ న్యూస్ని పెద్దగా నెగిటివ్గా అయితే ఏం తీసుకోలేదు, బట్ అక్కడక్కడ కేసులు అవుతున్నాయని చెప్పేసి రిపోర్ట్ అయితే అప్డేట్ అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ మొబిక్విక్ వీళ్ళ యొక్క Q2 ఏదైతే ఉందో ఆ రిజల్ట్స్ అనేది, అంటే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ రిజల్ట్స్ ఏదైతే ఉందో అది లాసెస్ అనేది తగ్గిపోయాయి. అందుకని ఈ షేరు ఈరోజు 14% దాకా సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది లిస్టింగ్ అప్పుడు కూడా మంచి రిజల్ట్స్ అనేది, మంచి గెయిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. జిఎం బ్రూవరీస్ దీని యొక్క Q3 net profit ఏదైతే ఉందో అది 3% అనేది డిప్ అయిపోయింది. ఆఫ్కోర్స్ ఏంటంటే వీళ్ళ రెవెన్యూ రైజ్ అయింది కానీ నెట్ ప్రాఫిట్ అనేది తగ్గిపోయింది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ TCS and Infosys ఇవి ఏంటంటే మెయిన్గా IT ఇండస్ట్రీని గైడ్ చేస్తూ ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మంచి రెవెన్యూ అనేది భారత్ BSNL ఉంది కదా, భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్, ఆ ప్రాజెక్ట్స్ నుంచి మంచిగా వచ్చేది. బట్ ఏంటంటే ఆ ప్రాజెక్టు ఒక స్టెబిలైజ్ అయిపోయింది, అక్కడ నుంచి పెద్దగా ఈ యొక్క రెవెన్యూ అనేది జనరేట్ కావట్లేదు. రెవెన్యూ వస్తుంది కానీ ఫ్లాట్ అయిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత చిన్న చిన్న ప్లేయర్స్ కూడా సిగ్నిఫికెంట్గా వీళ్ళకి కాంపిటీషన్ రావడం, పెద్ద మెగా డీల్స్ అనేది దక్కించుకోలేకపోవడం, అండ్ చాలామంది ఏంటంటే వెకేషన్ మోడ్లో ఉంటారు, వింటర్ సీజన్ అంటేనే అది హాలిడేస్ కూడా తీసుకుంటున్నారు అట్లా కూడా చెప్తూ ఉన్నారు. ఎనీహౌ ఓవరాల్గా మనం కంక్లూజన్ ఏం తీసుకోవచ్చు అంటే IT sector అనేది ఎక్స్పోనెన్షియల్గా రెవెన్యూ అనేది జనరేట్ చేయకపోవచ్చు అనేది అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, రూపీ డెప్రిషియేషన్ అనేది జరిగింది, రూపీ వీక్ అయింది. దీనివల్ల ప్రాబ్లీ వీళ్ళ యొక్క బ్యాలెన్స్ షీట్ అనేది స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంది, నెట్ ప్రాఫిట్ అనేది సిగ్నిఫికెంట్గా ఉండే అవకాశంగా ఉంది. ఇక ఎయిర్టెల్ రెవెన్యూ అనేది చూస్తే 24% అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. జియో, వోడాఫోన్ ఆఫ్ కోర్స్ అవి కూడా బెనిఫిట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే టారిఫ్ అనేది పెంచడం జరిగింది, టారిఫ్ రేట్లు అనేది. దానివల్ల ఏదైతే టెలికాం కంపెనీస్ ఉన్నాయో వాటిల్లో కొంత ఆ పాజిటివ్ సెంటిమెంట్ అనేది సంతరించుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎన్సీసీ షేరు ఈరోజు 5% దాకా పెరిగింది ఫ్రెండ్స్. వీళ్ళకి 501 కోట్ల వర్తున్న ఆర్డర్ అనేది బెంగళూరు సబర్బన్ రైల్ నుంచి రావడం అనేది జరిగింది. అందుకని స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఏషియన్ పెయింట్ అనేది సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ వచ్చింది. మనకు అర్థమైపోయింది హయ్యర్ లెవెల్లో వీళ్ళకి కాంపిటీషన్ అనేది వచ్చింది టాప్ లైన్లో అని చెప్పేసి మంచి మంచి రెప్యుటేషన్ ఉన్న బ్రాండ్స్ అనేది రావడం జరిగింది. లైక్ ఏంటంటే జేఎస్డబ్ల్యూ పెయింట్స్ కానీ వీళ్ళందరూ బెర్జర్ పెయింట్స్, ఇండిగో పెయింట్స్ ఇలా ఉన్నారు కదా. అయితే ఈరోజు అక్జో నోబెల్స్ అనే షేర్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది ఫ్రెండ్స్. ఇదే డూలక్స్ అంటాం కదా, డూలక్స్ పెయింట్స్ అని చెప్పేసి అదనమాట. అయితే ఈ కంపెనీలో స్టేక్ కోసం బెర్జర్ పెయింట్స్ ప్రయత్నిస్తూ ఉంది. And next JSW paint and Indigo paints కూడా ఆ కంపెనీలో షేర్ అనేది అంటే వాటా అనేది దక్కించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఓకే, ఎనీహౌ ఇక్కడ అక్జో నోబెల్ అనే షేర్ అనేది ఈరోజు చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా అప్రాక్సిమేట్గా 7% అనేది రైజ్ అవ్వటం అనేది జరిగింది. క్యాప్లిన్ పాయింట్ అనేది 3.5% దాకా పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే యూఎస్ఎఫ్డిఏ వాళ్ళు ఏం చేస్తుంటారంటే, అంటే యూఎస్లో ఏదైనా మనం ఇండియన్ కంపెనీస్ డ్రగ్స్ అనేది సేల్ చేయాలనుకోండి, ఫార్మా ఇట్లా వాళ్ళ ఇక్కడ ఇన్స్పెక్షన్ చేస్తారనమాట. అంటే క్వాలిటీ ఎలా ఉంది, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. సో అదేవిధంగా అబ్జర్వేషన్ చేసినప్పుడు ఏదన్నా నెగిటివ్గా ఉందనుకోండి, ఫార్మా కంపెనీ ఇమీడియట్గా నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. అయితే తమిళనాడు యూనిట్ని వీళ్ళు ఇన్స్పెక్ట్ చేయటం, అక్కడ ప్రాబ్లమ్స్ ఏవి లేవని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఈ యొక్క స్టాక్ పేరు వచ్చేసరికి ఉత్కర్ష్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనేది 52 వీక్ లోలోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అంటే వీక్ అవుతూ వెళుతూ ఉంది. దానికి గల రీజన్స్ ఏంటి అనేది చూసుకున్నట్టయితే వీళ్ళ యొక్క బిజినెస్ అనేది అంత గ్రోత్ అవ్వట్లేదు అనమాట, లోన్ బుక్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే. అందుకని ఈ స్టాక్ అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే లార్సన్ అండ్ టుబ్రో మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, వీళ్ళకి ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ వర్టికల్స్లో ఇండియా నుంచి మిడిల్ ఈస్ట్ నుంచి పెద్ద పెద్ద ఆర్డర్స్ అనేది దక్కించుకుంది. సో ఒకప్పుడు L&T 600 700 దగ్గర ట్రేడ్ అయ్యేటప్పుడు నేను చూశాను ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు చూస్తే అది 3000 ప్లస్ దాకా వెళ్ళిపోవడం అనేది జరిగింది. వెరీ గుడ్ కంపెనీ లాంగ్ టర్మ్లో. అయితే ఈ యొక్క పర్టికులర్ కంపెనీ ఇక్కడ నుంచి కూడా 45% వెళ్తుందని చెప్పేసి ఈక్విరస్ అనేది లాంగ్ కాల్ అనేది ఇనిషియేట్ చేశారు. ఆ స్టాక్ పేరు అరవింద్ ఫ్యాషన్స్. అయితే ఈరోజు 3% దాకా పైకి వెళ్ళటం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఏదైనా బ్రోకరేజ్ సంస్థ అనలైజ్ చేసి లాంగ్ కాల్ అనేది ఇచ్చిందనుకోండి, ఇన్వెస్టర్ సెంటిమెంట్ కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టుబడులు అనేది పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే పెట్టుబడులు పెట్టడం డిమాండ్ అనేది క్రియేట్ అవుతుందో స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. బెర్న్స్టీన్ బ్రోకరేజ్ సంస్థ ఏం చెప్తుందంటే ఈ ఇయర్లో 2025లో విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్టిక్ అయ్యి ఉండండి అని చెప్పేసి అడ్వైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు కొన్ని పేర్లు అనేది మెన్షన్ చేశారు. ఇన్ఫోసిస్, జొమాటో, భారతీ ఎయిర్టెల్ లీడ్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి. సో ప్రాబ్లీ నాకైతే భారతీ ఎయిర్టెల్ మీద పాజిటివ్గానే ఉంది. ఓకే, సో ప్రాబ్లీ ఒకసారి చూడాలి. జొమాటో, ఇన్ఫోసిస్ ఆఫ్ కోర్స్ రెండు కూడా మంచి కంపెనీలు. బట్ భారతీ ఎయిర్టెల్ రీసెంట్గా ఏంటంటే ఒక స్ట్రెంగ్త్ అనేది కనపడుతూ ఉంది దాంట్లో. ఒకవేళ ఫండ్స్ ఎవరైనా ఉంటే కూడా ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాను, కొద్దిగా క్వాంటిటీ అనేది మీరు యాడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Again it's not a recommendation friend. India Mart ఈ స్టాకు రీసెంట్గా హై నుంచి 28% అనేది కరెక్షన్ తీసుకుంది. ఇప్పుడు కరెక్షన్ తీసుకున్న తర్వాత జేఎం ఫైనాన్షియల్స్ ఏంటంటే దీంట్లో మంచి వాల్యూ ప్రకారం బాగుంది స్టాకు అని చెప్పేసి బై రేటింగ్ ఇచ్చి అప్గ్రేడ్ చేసింది. అందుకని ఈ స్టాక్ అనేది 4% దాకా ఇంక్రీజ్ అయింది. ఇక Zydus life sciences friends, US health care ఏదైతే కంపెనీ ఉందో సివిఎస్ కేర్ మార్క్ అని దీంతో టైఅప్ అయిందనమాట. అందుకని ఈ షేర్ అనేది ఈరోజు సిగ్నిఫికెంట్గా 5% అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది. ఐపీఓస్ విషయానికి వస్తే ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఫ్యాబ్టెక్ టెక్నాలజీస్ క్లీన్ రూమ్స్ అనేది ఈరోజు క్లోజ్ అయింది ఫ్రెండ్స్. అయితే 640 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. డెఫినెట్గా దీంట్లో లిస్టింగ్ గెయిన్స్ మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది ఇండోబెల్ ఇన్సులేషన్ లిమిటెడ్. 6వ తారీఖు ఓపెన్ అయింది, 8వ తారీఖు అంటే రేపు క్లోజ్ అయిపోతుంది. సబ్స్క్రిప్షన్ బేస్ అంత స్ట్రాంగ్గా కనిపించట్లేదు, బట్ ఎనీహౌ వన్ డే ఉంది కాబట్టి చూద్దాం. ప్రస్తుతం దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి లేదా అప్లై చేయాలంటే కూడా 1,38,000 రూపాయలు అనేది కావాల్సి ఉంటుంది. ఈ ఐపీఓ బాగుంది ఫ్రెండ్స్, మెయిన్ బోర్డుకి సంబంధించింది స్టాండర్డ్ గ్లాస్ లైనింగ్ టెక్నాలజీస్. 6వ తారీఖు ఓపెన్ అయింది నిన్న, రేపు క్లోజ్ అయిపోతుంది. సబ్స్క్రిప్షన్ మాత్రం 30 టైమ్స్ అనేది కనిపిస్తుంది, అంటే ఓవర్ సబ్స్క్రిప్షన్ బాగుంది. దీంట్లో ఒకవేళ మనం అప్లై చేసుకోవాలంటే కూడా 14,230 రూపాయలు ఉంటే సరిపోతుంది అనమాట.
సో చూడండి ఒకసారి, ఎందుకంటే మంచి సబ్స్క్రిప్షన్ బేస్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఒకసారి మీకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంది అనుకుంటే కూడా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక ఫ్రెండ్స్, టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. 9వ తారీఖు మనకి ఎక్స్పైరీ ఉంది. పుట్ కాల్ రేషియో అనేది మనం తీసుకున్నట్టయితే 0.69 అనేది చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఆపర్చునిటీ వచ్చినప్పుడల్లా సెల్లర్స్ అనేవాళ్ళు కాల్స్ సెల్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనకి 24,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి 23,700 దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఇంపార్టెంట్ సపోర్ట్ 23,200 దగ్గర కనిపిస్తుంది. ఓ రకంగా నిన్నటి రోజున ఏమైందంటే ఇండియా విక్స్ అనేది షార్ట్ అప్ అయింది. ఎందుకంటే ఈ హెచ్ఎంపీవి వైరస్ ఎలా అవుతుందో ఏంటో ఇంపాక్ట్ అనే ఫియర్ అనేది కనిపించింది. బట్ ఈరోజు కొద్దిగా శాంతించారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో సిచ్యువేషన్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికైతే మనకి 0.73 అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. స్టిల్ మనకి కాల్స్ అయితే అగ్రెసివ్గానే సెల్లింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. As per the open interest and put call ratio అనేది మనం తీసుకున్నట్టయితే స్టిల్ కొంత బేరిష్ సెంటిమెంట్తో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు పొజిషన్స్ అనేది తీసుకున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనకి ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైర్ అయింది కదా, సెన్సెక్స్ని కూడా మనం కొద్దిగా అనలైజ్ చేద్దాం. చాలామంది సెన్సెక్స్ గురించి కూడా చేయమని చెప్పేసి అడగడం జరిగింది. పుట్ కాల్ రేషియో అనేది 0.9 ఉంది. స్టిల్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ కాల్స్ ఎక్కువగా సెల్లింగ్ జరుగుతుంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండు కూడా ఉన్నారు, బట్ అప్పర్ హ్యాండ్ అనమాట, లైట్గా డిఫరెన్స్ అనేది కాల్ సైడ్ కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనకి పాలిప్లెక్స్ కార్పొరేషన్ వెరీ సిగ్నిఫికెంట్గా ఈరోజు గెయిన్ అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఒక స్ట్రాంగ్ ఏదైనా ఒక పర్టికులర్ స్టాక్ని మనం అనలైజ్ చేసామనుకోండి, ఎప్పుడైనా రిట్రేస్మెంట్ జరుగుతున్నప్పుడు కొద్దిగా గమనించండి, ఈ లెవెల్స్ దగ్గర మనకి మంచి సపోర్ట్ అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే ఈరోజు ఏకంగా 6% దాకా డ్రాప్ అయింది కాబట్టి మనం కొద్దిగా సెల్లర్స్ కానీ ఫియర్ కానీ తగ్గిందని చెప్పేసి వాళ్ళ యొక్క ఇంటెన్సిటీ అర్థం చేసుకోవచ్చు. US Dow Jones industrial average futures ప్రస్తుతానికి ఏంటంటే ఒక ఫ్లాట్ టెరిటరీలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. డాలర్ ఇండెక్స్ కొద్దిగా వీక్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ మనం తీసుకున్నట్టు ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెవెల్స్ దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతుంది. బట్ ఫ్రెండ్స్ ఈరోజు మనకంత సిగ్నిఫికెంట్ గ్రోత్ ఏం లేదు. చూడండి, డోజీ ఫార్మేషన్ జరిగింది, సిగ్నిఫికెంట్ సెల్ ఆఫ్ జరిగింది. సెల్లింగ్ చేసినాక కొద్దిగా హైలో సెల్ చేసిన వాళ్ళు లోలో ఏం చేస్తారంటే రికవర్ చేస్తారు, అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ 23,800 రౌండ్ నెంబర్ దగ్గర ఇమీడియట్గా రిజెక్షన్ అనేది కనిపిస్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే అగైన్ రిజెక్షన్ అనేది కనిపించింది 50,500 అప్రాక్సిమేట్గా ఆ లెవెల్ దగ్గర. ఎనీహౌ డోజీ ఫార్మేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మీరు భయపడొద్దు, నేనేం చెప్తున్నాను కొద్దిగా అర్థం చేసుకోండి, ఎమోషన్ పక్కన పెట్టి. ఇక్కడ కన్సోల్టేషన్ తీసుకొని సిగ్నిఫికెంట్గా ఏదో ఒక రోజు మళ్ళీ ఈ లెవెల్ని బ్రేక్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ అనేది సపోర్ట్ దగ్గర టెస్ట్ చేసింది అనుకోండి, వీళ్ళ కాన్ఫిడెన్స్ ఏమవుతుందంటే వీక్ అయిపోద్ది. 1 time, 2 time, 3 times అంటే ఓకే, బట్ ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ అదే లెవెల్ని మనం కానీ హ్యామర్ తీసుకుని ఒకటేసారి ఇట్లా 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 అంటే ఏ విధంగా వీక్ అయిపోద్దో ఆ విధంగా వీక్ అయిపోతుంది. బట్ ఎనీహౌ మనం వాచ్ చేయాల్సిన క్రూషియల్ లెవెల్ అని చెప్పేసి నేను చెప్తాను. ఇక్కడ మనం మార్కెట్ బడ్జెట్ ఉంది కాబట్టి చెప్పలేం కూడా, ఇక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా కూడా మూవ్ అవ్వచ్చు. బట్ అంత స్ట్రెంత్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే డిఫరెంట్ వర్టికల్స్ మనకు కనిపిస్తున్నాయి, ఎఫ్ఐఎస్ ఎగ్జిట్ కానీ, చైనా స్టిమ్యులస్ కానీ, ఇవన్నీ సో అండ్ సో ఆన్. దాని తర్వాత రిజల్ట్స్ కూడా ఉన్నాయి ఈ క్వార్టర్లో. సో వాటిని కూడా మనం కన్సిడర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గైడెన్స్ అనేది అన్ని కంపెనీస్ నుంచి మంచిగా వచ్చిందనుకోండి, ఇదే సపోర్ట్ అయిపోతుంది అనమాట. ఏదైనా ఫాల్స్ బ్రేక్ డౌన్ జరిగి కూడా ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం ఉంది. టోటల్గా ఏంటంటే మనకి ఈ కంపెనీస్ కార్పొరేట్ ఎర్నింగ్స్ ఏ విధంగా రిప్రజెంట్ చేస్తాయి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఫ్రెండ్స్ సేమ్ సిచ్యువేషన్ ఈ యొక్క సెన్సెక్స్లో కూడా ప్రస్తుతానికి 78,000 మార్క్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం సిచ్యువేషన్లో కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ మంత్ కార్పొరేట్ ఎర్నింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి కంపెనీలు ఏ విధంగా గైడ్ చేసి ఆ కార్పొరేట్ రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది చాలా కీన్గా మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సిగ్నిఫికెంట్గా బాగున్నాయి అంటే కూడా మార్కెట్ ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళే అవకాశాలు ఉంది. ఎటువంటి ల్యాగ్ అనేది జరిగినా సరే డెఫినెట్గా ఏంటంటే మార్కెట్ క్రూషియల్ లెవెల్ని బ్రేక్ చేసే ప్రయత్నం అయితే చేస్తాయి ఫ్రెండ్స్. అది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా మీ లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.